మాజీ ఎంపీ ఉండి అసెంబ్లీ ఉమ్మడి అభ్యర్థి రఘురామకృష్ణంరాజు కామెంట్స్. పోలింగ్ శాతం పెరిగింది, ప్రభుత్వ వ్యతిరేకత స్పష్టం చేశారు. ఉద్యోగుల వ్యతిరేకత ఉంది, వైసీపీ ప్రభుత్వం పతనం తప్పదు. ఎన్నికల ముందు జగన్ బ్లేఫ్ మాస్టర్ గా వ్యవహరించారు అని అన్నారు.
రాజకీయ నాయకుడు, నాకు మంచి మిత్రులు. ఇప్పుడు కూడా బొత్స గారు నేను ఎదురుపడితే పార్టీలు ఏదైనా మేము ఆప్యాయంగా పలకరించుకుంటాం. ఆయన పరిణితి చెందిన రాజకీయ నాయకుడు, ప్రజల్లో గౌరవ మర్యాదలు ఉన్న నాయకుడు. సో కాబట్టి ప్రజలు ఆ పార్టీ పోయినా ఈయన రాజకీయాల్లో ఉండాలని ప్రజలు కోరుకుంటే ప్రజల కోసం ఆయన ఏమన్నా సరైన నిర్ణయం తీసుకుంటే తీసుకోవచ్చు, తప్పే ఉంది. నాకు తెలియదు, అంత చర్చలు జరిపే రేంజ్ నాది కాదు. బట్ విశాఖపట్నంలో కిలారు ఆనంద్ పాల్ గారు 15 లక్షలకు గాను నాకు 10 లక్షల ఓట్లు వచ్చినాయి, ఈ రోజు నుంచి ఎంపీగా నా పని ప్రారంభిస్తున్నాను అని చెప్పారు. ఏం చెప్తాం మనం? మీరు అడిగేదానికి ఏం చెప్పగలం? పాలుగారిని కాదనగలమా? సో అలాగా ఎవరు ఎవరు వాళ్ళు ఏదో చెప్తూ ఉంటారు. మనకి కూడా ఎంటర్టైన్మెంట్ కావాలి. థియేటర్లు కూడా మూసేశారు అంటే ఈ మధ్యన సినిమాలు రావట్లేదు, ఐపీఎల్ దెబ్బకి కొంచెం ఎంటర్టైన్మెంట్ ఉండాలి. కాబట్టి ఇవన్నీ మనం జోక్గా తీసుకోవాలి తప్ప సీరియస్గా తీసుకోకూడదు.
అలాగే పాల్ గారు సీసీ ఫుటేజ్ ఇమ్మని చెప్పేసి, సీసీ ఫుటేజ్ లింక్ ఇమ్మని చెప్పేసి అడుగుతున్నారు సార్.
పాల్ గారు ప్రజాసేవకుడు కాబట్టి వేరే వాళ్ళు మా పార్టీ విష్ణుకుమార్ రాజు గారు ఏమి ట్యాంపర్ చేయకుండా అడుగుతున్నారు, సంతోషం. ఎందుకంటే నెగ్గి వీళ్ళు కాబట్టి అంతకుమించి ఏం లేదు. పాల్ గారిని ఈ విషయంలో అభినందించాలి. ఎందుకంటే ఆయనకి ఓట్లు ఉన్నా లేకపోయినా పక్క వాళ్ళ కోసం ఆయన పడుతున్న పాటలు డెఫినెట్గా అప్రిషియేట్ చేయాలి.
సార్, జగన్ గారు లండన్ వెళ్ళే ప్రయాణాన్ని ఏ విధంగా చూస్తారు?
ఆయన వ్యాపారం నిమిత్తం వెళ్ళాడండి, తర్వాత కొంచెం వైద్యం నిమిత్తం కూడా వెళ్ళినట్టుగా చెప్తున్నారు. వ్యాపారం వైద్యం రెండింటి మీద వెళ్ళారు ఆయన. ఆయన అతి భేద ముఖ్యమంత్రి, నిత్యం పెత్తందారులతో పోరాడే పేదవాడు, గంటకు 12 లక్షల రూపాయల చార్టర్ ఫ్లైట్లో, మరి అది ప్రభుత్వం ఖర్చో సొంత ఖర్చో మనకు తర్వాత బిల్స్ వస్తాయి కానీ తెలీదు. మరి ఆయన వెళ్ళాడు అంటే మరి ఆయన గురించి మరి ప్రజలు ఏమనుకుంటారు, అసలు ప్రజలను ఆయన ఏమనుకుంటున్నాడు అనేది అర్థం కావట్లా.
సార్, వైద్యం అంటే ఏంటి సార్? ఏ వైద్యం మీద?
అంటే పలానాది ప్రాబ్లము అని మనం అనుకుంటే అది కొంచెం ఎబ్బెట్టుగా ఉంటుంది. కానీ ఆయన బొమ్మలు వేసుకునే విధానం అంటే మన డాక్యుమెంట్ల మీద ఆయన ఫోటోలు వేసుకుంటాం, మన డ్రైవింగ్ లైసెన్స్ మీద ఆయన ఫోటోలు వేసుకుంటాం, ఇటువంటి బర్త్ సర్టిఫికెట్ల మీద కూడా ఆయన ఫోటోలు వేసుకుంటాం. ఇంకా ఏంటి మన ఈ పొలం సరిహద్దు రాళ్ళ మీద ఆయన ఫోటోలు వేసుకుంటాం. ఇవన్నీ చూస్తే దానికి మెడికల్, ఇక్కడ డాక్టర్లు కూడా ఉండుంటారు కొంతమంది, మెడికల్ డైరెక్టరీలో దాన్ని నార్సిసిజం అని అదొక మానసిక వ్యాధిగా పేర్కొంటారు. ఆయనకి ఆ వ్యాధి ఉందని అందరూ భావిస్తున్నారు కాబట్టి బహుశా ఆ వ్యాధి తనను తాను అమితముగా ప్రేమించుకుని వాడిని నార్సిజం అనే మానసిక వ్యాధితో బాధపడుతున్నాడని చెప్పి చెప్తారు. అదొక అబ్సెషన్ అన్నమాట. అతని మొహం తప్పితే ఇంకెవరి మొహం చూడలేడు. సో అలాగా మీకు ఎందుకు అక్కర్లా, మీరు జస్ట్ టెలిఫోన్ తీసి నార్సిసిజం అని కొట్టండి. అది ఎందుకు వచ్చింది అంటే సమ్టైమ్ 14వ సెంచరీలోనో ఎప్పుడో ఒక అతను, ఒక ప్రిన్సు, అతని మొహం అతను అంటే అప్పటికి ఇంకా అద్దాలు కూడా వచ్చి మిర్రర్ కూడా రాక ముందు రోజుల్లో అనుకుంటా, నీళ్ళల్లో తన ప్రతిబింబాన్ని తరచూ చూసుకుని చూసుకుని మురిసిపోయేవాడట. అతను ఆ ప్రాసెస్లో సడన్గా నీళ్ళల్లో పడి చనిపోయాడు. ఆ తర్వాత ఆ తనను తాను చూసుకొని ఆనందించే ఆ రుగ్మతకి నార్సిసిజం అని అతని పేరు కూడా దానికి దగ్గరగా ఉంటుంది. అలాగే అప్పుడు మావో గారి ఇజంకి మావోయిజం అని ఎలా పెట్టారో అతనుకున్న ఆ వ్యాధికి నార్సిసిజం అని పెట్టడం జరిగింది. సో దాని నిమిత్తం అని కూడా కొందరు అంటున్నారు. అది నిజం కావచ్చేమో అని ఈ బొమ్మలు చూస్తే నాకు అనిపిస్తుంది.
సార్, కూటమి అధికారంలోకి వస్తే
ఎందుకంటే ఎవరో కూడా మన డాక్యుమెంట్ మీద ఉంటే మన బొమ్మ ఉండాలి, లేదంటే గవర్నమెంట్ ఎంబ్లమ్ ఉండాలి తప్ప ఇవాళ ఉండి రేపు పోయి వాడు బొమ్మ వేసుకుంటాం అనేది అది ఎక్స్ట్రీమ్ అన్నమాట. అది పెర్వర్షన్కి అది పీక్. సో కాబట్టి మీరు అడిగారు కదా, అదే ఉండొచ్చని అనుకుంటున్నాను.
కూటమి అధికారంలోకి వస్తే చంద్రబాబు గారు ఎప్పుడండి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు? ఏమైనా సమాచారం ఉందా మీకు?
అది వారి వారి నక్షత్రాన్ని బట్టి ఫిక్స్ చేసుకుంటారండి. జనరల్గా 9వ తారీఖు మంచి రోజు అని చాలామంది అంటున్నారు. అంకెగా కూడా 9 అనేది మంచి అంకె. మరి చంద్రబాబు నాయుడు గారి ఆస్థాన విద్వాంసులు ఏం చెప్పారో ఇంకా నాకైతే తెలీదు. బట్ డెఫినెట్గా ఎందుకంటే ఎంత తొందరగా చేసుకుంటే ప్రజలకి 4వ తారీఖు రిలీఫ్ వచ్చినా కూడా ఆయన ప్రమాణ స్వీకారం చేస్తే అదొక కంఫర్ట్. కాబట్టి ఎంత తొందరగా చేసుకుంటే ప్రజలు అంత తొందరగా ఊపిరి తీసుకుంటారు.
సార్, గారు
విషయంలో ఎక్కువ టైం తీసుకోవడానికి గల కారణం మీరు ఏమనుకుంటున్నారు?
కారణం మీరు అందరూ ఏమనుకుంటున్నారో నేను అదే అనుకుంటున్నా. నాకు ఎస్, నేను ఎంపీగా వెళ్ళాలనుకున్నా. మరి అదృష్టమో దురదృష్టమో మరి టైం చెప్తుంది. మరి భగవంతుడు నాకు ఎమ్మెల్యే రాశాడు, నేను ఎంపీ కావాలనుకున్నా.
సార్, ఉండిలో ట్రిపుల్ ఆర్ గారి సినిమా బ్లాక్ బస్టర్ కొట్టబోతుందా? ఎంత మెజార్టీతో కొట్టబోతుంది?
మెజారిటీ అంటే బ్లాక్ బస్టర్ బాగా.